పళ్ళు మనిషి పన్నిలో పాట నేర్చినాడు ఆ మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పళ్ళు మనిషి పళ్ళు మనిషి పన్నిలో పాట నేర్చినాడు ఆ మాటనే మధుర సంగీత చినాడు పలుకలేని మనిషి మెరుపుల్ల చప్పుడు కురివి దద్దరిల్లగా వాన కురిసి నెమలి నాటె మాడగా వెలుగు కన్ల వేగులై పక్షులు మేల్కొల్పగా వేదములే నాదములై ప్రకృతినే పాడగా కోయిలమ్మ కమ్మనైన పాటలై జలపాతం గుండె పలుకలేని మనిషి పళ్ళు మనిషి పనిలో పాట నేర్చినాడు మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పళ్ళు మనిషి పంచముని పని ముట్టు తోలు నదుల గల గలలు వింటూ నాగరికత వెలియగా వెన్నెల రాత్రులో మేల్కొని ప్రజలు చిందులేయగా చెట్టు చెట్టు రాసుకుని చెలరేగిన నిప్పులలో చెట్టు చెట్టు పళ్ళు కలేని మనిషి పల్లుకలేని మనిషి పన్నిలో పాట నేర్చినాడు మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పల్లుకలేని మనిషి గలి ఘనతనే ధాన్య రాశి చరితగా కుమ్మరి చక్రం తిరుగుతు కాలగతిని మార్చగా ఆర్యభట్టు సున్నకు మూలవాసే మూలము ఆ గుండ్రని రూపమే కదడప్పుడోలు వాద్యము ఏ కుతార సీతంకు వీణి నప్పుడు రోగినప్పుడు పల్లుకలేని మనిషి పల్లుకలేని మనిషి పన్నిలో పాట నేర్చినాడు మాటనే మధుర సంగీతముగా కూర్చినాడు పల్లుకలేని మనిషి పల్లుక నేర్చి జంతువుల రూపు నేర్చి వింత వింత రాగాలను చాంతాడుల అల్ల నేర్చి దంచి ఇసిరే పాటవాడి పాటను పనిలో నదించి శ్రమణే గద రాగాలకు స్వరాలకు కన్న తల్లి నాదం సన్నాయి మీ తినప్పుడు పలు మనిషి పలు మనిషి పన్నిలో పాట నేర్చినాడు పాటనే మధుర సంగీ పలుకలేని మనిషి ఆధునిక పోకడలో చెవులు తోట్లు పడుతుంటే అర్ధ నగ్న నృత్యాలు వికారాలు పెడుతుంటే జానపదుల రీతులను స్వాగతించి పలుకుదాం లోహపాదముల నుండి పాట ముక్తి కోరుదాం పాడుదాం పని పాటలు సంస్కృతినే పాడుదాం పాడుదాం

నేను అంటే ఇక్కడికి స్వయాన వాళ్ళు రాసిన రచయితలనే పిలిచారు ఇది మిత్ర రాసిన పాట తెలంగాణ ఉద్యమంలో ప్రముఖంగా ప్రసిద్ధి పొందిన ఆడదాండ పుల్ల చెలో ధూమ్ ధామ్ పల్లె పల్లెన పల్లెర్లు మొలిసే ఈ పాట రచయిత పైన ఇదే విశ్వవిద్యాలయంలో నేను పరిశోధన చేస్తున్న పరిశోధకురాలిని